ఇది ఎంత దుర్మార్గమైన దుష్ట సాంప్రదాయం అంటే, ప్రతి రాజకీయ పార్టీకి తమ అభిప్రాయాలను చెప్పుకునే స్వేచ్ఛ ఉంటుంది. అలాగే ప్రత్యర్థి పార్టీలు కానీ అధికార పార్టీలు కానీ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడంలో కానీ, వాళ్ళ అవినీతిని బయటికి తీయడంలో కానీ, లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో కానీ ప్రధానమైన భూమిక అధికార ప్రతినిధులు ఆ పార్టీ తరఫున భావజాలాన్ని, ఆ పార్టీకున్న దీన్ని అందరికీ చెప్తూ ఉంటారు. ఇది చాలా సహజ సిద్ధమైన విషయం దేశంలో ఏ రాజకీయ పార్టీకైనా. అయితే ఇంతకుముందు అలివిగాని హామీలు ఇచ్చే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హామీలను నెరవేర్చలేక ఈ ప్రభుత్వం ప్రజల్లో అబాసు పాలవుతుంటే వాటిని ప్రశ్నిస్తున్నారనే దీంతో సోషల్ మీడియా కార్యకర్తలను పైన వేధింపులు గురి చేశారు. దాదాపు పన్నెండు వందల యాభై కేసులు పెట్టారు అఫీషియల్ రికార్డు ప్రకారమే సోషల్ మీడియా కార్యకర్తల పైన. ఇప్పటికీ పెడుతున్నారు. చివరికి వాట్సాప్ గ్రూపుల్లో ఉన్న వాళ్ళను కూడా, వాట్సాప్ గ్రూపుల్లో అడ్మిన్లను కూడా పిలిపించి పోలీసులకు అరెస్టు చేయడము, లేకపోతే ఆ గ్రూప్లో ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఎవరెవరి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా వేధిస్తున్న సందర్భం. ఇంత తీవ్ర నిర్బంధానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం YSRCP సోషల్ మీడియా కార్యకర్తలపైన గతంలో అవలంబించింది, ఇప్పుడు అవలంబిస్తూ ఉంది. దీనికి పరాకాష్ఠగా పార్టీ వాయిస్ని, పార్టీ వాణిని ప్రజల్లో వినిపిస్తున్నటువంటి పార్టీ అధికార ప్రతినిధులైన వాళ్ళను కూడా ఇవాళ అరెస్టు చేసే దుష్ట సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే కారుమూరి వెంకటరెడ్డిని అరెస్టు చేశారు. కారుమూరి వెంకటరెడ్డి చేసిన నేరం ఏంటి, వాళ్ళు పెట్టిండే ఎఫ్ఐఆర్ ఏంటంటే, పరకామణి కేసులో సతీష్ అనే సిఐ గారు అనుమానాస్పద మృతి జరిగింది. దీనిపైన ఈ ప్రభుత్వం నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలా? అసలు ఎఫ్ఐఆర్ కూడా కట్టకముందే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇది వైసీపీ వాళ్ళే హత్య చేశారని చెప్పి పలానా పలానాలను గొడ్డలతో నరికారని ఇట్లా అనేక యూట్యూబ్ ఛానల్లో, తర్వాత వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ ఎల్లో మీడియాలో కూడా డిబేట్లు జరిగాయి, ప్రసారాలు చేశారు.
ఇది తప్పు, ఇది నిష్పక్షపాతంగా దర్యాప్తు జరపాలా, ఎవరైనా బాధ్యులుంటే వాళ్ళపైన చర్య తీసుకోవాల్సిన ఆగత్యం అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది, నిజానిజాలు ప్రజలకు చెప్పాలని చెప్పి వెంకటరెడ్డి మాట్లాడాడు. మాట్లాడితే దానికి పైన కేసు పెడతారు. ఎవరో తాడిపత్రిలో ఒక వ్యక్తి ఇట్లా. అయితే అదే సందర్భంలో ఇదే తప్పని మీకు భావిస్తే ఎలాంటి ఆధారం లేకుండా YSRCP వాళ్ళే సతీష్ని హత్య చేయించారు అని అనేక డిబేట్లు, అనేక వార్తలు, తర్వాత ప్రముఖుల ఈ E T V, Jyothi, A B N, T V five వీటిల్లో వచ్చిన వార్తలు కానీ యూట్యూబ్ ఛానల్లో వచ్చిన వార్తలపైన మీరు ఏం చర్యలు తీసుకున్నారు? ఈ రాష్ట్రంలో ఎక్కడా ఏ చర్యలు తీసుకోలే. అంటే అధికార పార్టీకి అనుకూలంగా ఉంటే వాళ్ళు ఏ చర్యలు తీసుకోరు, అధికార పార్టీని ప్రశ్నిస్తే ఇట్లాంటి అరెస్టులు చేస్తారు. ముఖ్యంగా ఈ అరెస్టు కూడా ఎంత అక్రమంగా చేశారంటే కనీసం నోటీస్ ఇవ్వాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళకు ఉంది. అన్నీ ఇందులో పెట్టిండే సెక్షన్స్ కూడా బెయిలబుల్ సెక్షన్సే, అంతకుమించి పెట్టడానికి కూడా వీల్లేదు. ఇవి కూడా వర్తించవు ఈ సెక్షన్లో కూడా. నిన్న సాయంత్రం ఏడున్నర గంటలకి కంప్లైంట్ ఇస్తే ఏడున్నరకు రిజిస్టర్ చేశారు పోలీసు వాళ్ళు. ఉదయం ఏడున్నర తర్వాత వచ్చి పోలీసు వాళ్ళు హైదరాబాద్లో అరెస్ట్ చేస్తారు. ఏంటి ఇదేమన్నా దేశద్రోహం కేసా, లేకపోతే ఏదైనా మర్డర్ కేసా, లేకపోతే ఆర్గనైజ్డ్ క్రైమా, లేకపోతే టెర్రరిస్టులు చేపట్టే కార్యక్రమాలా, ఏంటిది? నిన్న రాత్రి ఏడున్నరకు తాడిపత్రిలో కేసు రిజిస్టర్ చేయడం, ఉదయం వచ్చి అరెస్టు చేయడం, ఇవన్నీ ఐదు సంవత్సరాల లోపల శిక్ష పడే నేరాలను పెట్టారు కేసుల్లో. వాటికి నోటీస్ ఇవ్వాలా, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తారు. గతంలో కూడా మీరు చూశారు, ఇక్కడ కర్నూలులో ఒక బస్సు యాక్సిడెంట్ గురై పంతొమ్మిది మంది చనిపోతే అందులో ఒక స్కూటరును ఎక్కి ఆ బస్సు యాక్సిడెంట్ గురైందని ఆ స్కూటర్ నడిపిన వాళ్ళు మద్యం సేవించారని చెప్తే అసలు వాళ్ళు మద్యమే సేవించలేదని చెప్పి ఆ రోజు కర్నూలు డిఐజీ కోయ ప్రవీణ్ చెప్పాడు. మరుసటి రోజే వీడియోలు రిలీజ్ అవుతానిట్లే ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు మద్యం సేవించింది వాస్తవమే అన్నారు.
ఆ సందర్భంగా బెల్ట్ షాపులు కూడా ఓపెన్ అయి ఉన్నాయి అని, ఆ బెల్ట్ షాపులు మా ఊర్లో ఉన్నాయని చెప్పి టీవీలో వాళ్ళు, పత్రికల వాళ్ళు పోయి ఇంటర్వ్యూలు చేసి, ఈరోజు ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మా ఊర్లో మూసేశారు, కల్తీ మద్యం కూడా ఈ చావు కారణం కావచ్చు అని చెప్పి చెప్తే వాటిని పోస్టు చేసినందుకు ఈ కారుమూరి వెంకటరెడ్డిని కూడా ఆ రోజు కర్నూలు టౌన్ పిఎస్కి పిలిపించి అక్కడ యాభై క్వశ్చన్లు అరవై క్వశ్చన్లు అడిగి సాయంత్రం వరకు పెట్టుకుని వదిలిపెట్టడం జరిగింది. ఏంటిది? ప్రశ్నించే గొంతుకులపైన, పౌర హక్కులపైన చట్టానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎవరైతే చట్టాన్ని సక్రమంగా అమలుపరచాలనో అలాంటి వాళ్ళే చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని ప్రభుత్వ బాసుల మాటలు విని వాళ్ళకున్న కాకి చొక్కాలు ఇప్పేసి బాసులు ఏం చెప్తే అది వినే దుస్థితికి రాష్ట్రంలో చాలామంది పోలీసులు దిగజారిపోవడం అనేది చాలా బాధాకరం. ఈ వ్యవస్థ ఇలా దిగజారడం మూలాన, ఎందుకంటే చనిపోయింది కూడా మొన్న సతీష్ మామూలు వ్యక్తి కాదు, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి వ్యక్తి. అతని నిజంగా డిపార్ట్మెంటు వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తి కాబట్టి చాలా క్షుణ్ణంగా శోధించి దాంట్లో అనేక ప్రశ్నలు లేవనెత్తారు వెంకటరెడ్డి లాంటి వాళ్ళు కూడా. అసలు హత్య జరిగితే వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళిపోయారు, వాళ్ళ మిస్సెస్ నుంచి ఫోన్ ఎందుకు లాక్కున్నారు, తర్వాత చుట్టూ ఎవరిని ఎందుకు అక్కడికి పంపించలేదు, ఏదో గొడ్డలతో నరికినారని ఒక టీవీలో చెప్తారు. ఒకవేళ గొడ్డలతో నరికితే ఏ ఆ భోగిలో ఉండే వాళ్ళు ఎవరు చూడలేదా, ఎవరు కంప్లైంట్ చేయలేదా? ఇట్లాంటివి అనేక ప్రశ్నలు జనరల్గా ఏ మనిషికైనా ఉత్పన్నమవుతాయి. ఆ ప్రశ్నలన్నీ అడిగితే దానిపైన కేసులు బనాయిస్తారా? ఇది చాలా దుష్ట సాంప్రదాయానికి తెరదీస్తా ఉన్నారు. ఇది కంటిన్యూ చేస్తున్నారు. సోషల్ మీడియానే కాకుండా సాక్షిని టార్గెట్ చేశారు, తర్వాత పార్టీలోనే అధికార ప్రతినిధులను టార్గెట్ చేశారు, తర్వాత పార్టీ నాయకులపైన అక్రమ కేసులు పెడతా ఉన్నారు. వీళ్ళంతా అందరినీ లోపల పెట్టి బహుశా ఎన్నికల్లో గెలవాలనేమన్నా వీళ్ళు భావిస్తున్నారేమో. ఇవన్నీ అంత ఈజీగా ప్రజాస్వామ్యంలో సాధ్యమయ్యే పని కాదనేది వాళ్ళు గుర్తించుకోవాలి. ఎందుకంటే నియంతలే చాలామంది వెళ్ళిపోయారు. అలాంటిది ప్రజాస్వామ్యంలో మీరు ఎన్ని చేసినా చెల్లుబాటు అవుతాయి, మాకు పోలీసు వాళ్ళు అండ ఉంది అని ఎంతకాలం పరిపాలిస్తారు? ఎప్పుడోసారి ప్రజల్లో ఆగ్రహం పెలుగుతుంది. అదే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఆగ్రహం పెలుగుకి మేము మీరు చెప్పిన పనులన్నీ చట్ట వ్యతిరేకమైన పనులు చేయలేమనే భావనకు కూడా వాళ్ళు వచ్చే రోజులు కూడా వస్తాయి. కాబట్టి ఇప్పటికైనా పోలీసులు, ప్రభుత్వం చెప్పే అక్రమ కేసులు పెట్టకుండా, అలాగే అక్రమ అరెస్టులు కొనసాగించకుండా, ఎందుకంటే గతంలో హైకోర్టు, సుప్రీంకోర్టు చాలాసార్లు మీ పైన చీవాట్లు పెట్టింది. ఏంది ఏంటి ఈ వ్యవస్థ ఇలా చెడిపోయింది, అవసరమైతే డీజీపీని కూడా కోర్టుకు పిలిపిస్తామని చెప్పి ఒక ఒకనొక సందర్భంలో అని అయినా వీళ్ళకి ఇంకా సిగ్గు రాలే. తర్వాత వీళ్ళు పోలీసులు పొలిటికల్ బాసులు చెప్పినట్టే వింటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. వీళ్ళందరినీ YSRCP లీగల్ సెల్గా మేము రక్షణ కవచంలో ఉంటాం. ఎక్కడ వీళ్ళ అక్రమ అరెస్టులు కొనసాగినా మేము వాళ్ళని విడిపించుకుంటాం. తర్వాత చట్టపరమైన చర్యలు అధికారులపైన తీసుకుంటాం. భవిష్యత్తులో వాళ్ళు దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి హెచ్చరిస్తున్నాం. Thank you.